ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. ప్రతిరోజు నేను పెట్టే వీడియోస్ చూస్తూ నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఏకొండూరు మండలం, ఎన్టీఆర్ జిల్లా కంభంపాడు గ్రామంలో కొలువై ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో శ్రీ మణిద్వీప వర్ణన కోటిపారాయణ మహోత్సవం జరుగుతుంది. శ్రీ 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 పూజ్య గురువులు శ్రీధర్ స్వామి వారి దివ్య ఆశీస్సులతో 5/12/2025 శుక్రవారం ఉదయం 9:36 ఈ మహత్తరమైన పవిత్రమైన కార్యక్రమాన్ని ప్రారంభించారు. మహాసంపదలిచ్చు మణిద్వీప వర్ణన చాలా శక్తివంతమైనది, పవిత్రమైనది. మణిద్వీపం మణిద్వీపం అని పదే పదే తలిస్తే చాలు, దరిద్రము దరిదాపులకు కూడా రాదని నమ్మకం. మణిద్వీప వర్ణన చదవటం వల్ల మనకున్న కష్టాలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. నూతన గృహములు కట్టుకునే యోగం కలుగుతుంది. మనకు ఉన్న ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగ ప్రాప్తి, సంతాన ప్రాప్తి కలుగుతాయి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉపయోగాలు ఉన్నాయి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. మణిద్వీపము మహాశక్తి నివాసంగా చెప్పబడే ఒక పవిత్ర స్థలం. నిష్కల్మషమైన భక్తితో, పవిత్రమైన మనసుతో అమ్మపై నమ్మకం ఉంచి ఎవరైతే మణిద్వీప పారాయణ చేస్తారో వారికి ఆ అమ్మవారు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు తప్పకుండా ప్రసాదిస్తారు. మార్గశిర మాసంలో అటువంటి పరమ పవిత్రమైన మణిద్వీప వర్ణన కోటిసార్లు పారాయణం అంటే మామూలు విషయం కాదు. ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనాలి అంటే అదృష్టం ఉండాలి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవచ్చు. కంభంపాడులోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయానికి పారాయణ చేయడానికి చుట్టుపక్కల ఊర్ల నుంచి ఎంతోమంది భక్తులు వస్తున్నారు. ఇలా పారాయణకు వచ్చిన వారందరికీ కూడా ఆలయ ధర్మకర్తలు, గ్రామంలోని భక్తులందరూ వారికి భోజన సదుపాయం కల్పించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలను కల్పిస్తున్నారు. మరి ఇంతటి పరమ పవిత్రమైన బృహత్తరమైన కార్యక్రమంలో మీరు కూడా పాల్గొని అమ్మవారి అనుగ్రహం పొందవచ్చు. మీకు ఏమైనా సందేహాలు ఉంటే మన వీడియోలో కనిపిస్తున్న ఫోన్ నెంబర్లకి కాల్ చేయొచ్చు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి భక్తిపరమైన వీడియోల కోసం Free Time Radhika YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మరకతమణులు మణిదీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాలను సఖి అగ్నివాయు భూమి గణపతి వరి కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిదీపానికి మహానిధులు. పద్మిని దండిని శక్తి సేనలు కాళికరాణి సేనాపతులు 32 మహాశక్తులు మణిదీపానికి మహానిధులు. సువర్ణ రచిత సుందరగిరులు అనంతదేవి పరిచారికలు గోమేంద్రమణి నిర్మిత గుహలు మణిదీపానికి మహానిధులు. సప్త సముద్రములు అనంత నిధులు యక్ష కిన్నెర కింపురుషాలు నానా జనములు నదీ నదములు మణిదీపానికి మహానిధులు.
పడుతుంది మణిదీపములు పరదేవతను నిత్యము కొలచి మనసర్పించి అర్పించినచో అపార ధనమును సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిదీప వర్ణన 9 సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదలు తులతూగేరు. శివకామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునంట కోటి శుభాలను సమకూర్చుటకై. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము దేవదేవుల నివాసము హరియే మనకు కైవల్యము.